Sravan అన్న ఇంకా హాసిని వదిన మన ఇంటికి వస్తారు లంచ్కి. ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంది.
నమస్తే నమస్తే.
ఫస్ట్ మా ఇంటికి వచ్చిండు లంచ్కి. అలా చెప్పాలా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా పిజిక్.
కానీ కొంచెం స్క్రూ ఉండదు. అంకుల్, మీకు పులి అని ఎట్లా వచ్చింది పేరు?
అవును. సో ఇగో బాబీ, హాయ్.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు
ఫారెన్ నుంచి వస్తుంది బాబీ.
1K లేదు, ఇప్పుడు 2K అయినప్పుడు అన్న తీసుకొస్తాడో లేదో చూద్దాం ఇక.
యూట్యూబ్ మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ మనీష్, మీరే లైక్ చేయాలవ్వా.
చెప్పేసి అట్లా మనం అనుకోవాలని చెప్పేసి మాట్లాడతలేడు, కానీ రఫ్ ఆడిస్తాడు. మీరు పాత వీడియోలు చూడు.
అందరినీ దోచే దొంగ నేనేలే.
కాదు, నేను బెల్లమన్నమేమో అనుకుంటున్నాను ఇంకా.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడు
అంటే ఎప్పుడు ఉంటుంది అన్న? ఆకలైనప్పుడు ఉంటుంది.
ఆంటీ వాళ్ళు మనకి రమ్మని
Manish డైటింగ్, ఇక ఓట్స్.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, Sravan అన్న ఇంకా హాసిని వదిన మన ఇంటికి వస్తారు లంచ్కి. వాళ్ళతోటి వచ్చిన తర్వాత వాళ్ళతోటి మాట్లాడదాము. అలా లంచ్ చేసేటప్పుడు మాట్లాడదాము. ఇంకా కొన్ని ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ఉంది. సో మీరు వీడియో మొత్తం చూడండి, అన్న వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడదాం. చలో. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే భయ్య వచ్చాడు, పెద్ద భయ్య అన్నా.
నమస్తే నమస్తే
అందరికి.
అయితే మా ఇంటికి మనీష్ అటు లంచ్కి వచ్చిండు.
అదే రివర్స్ మా ఇంటికి వచ్చిండు లంచ్కి. అలా చెప్పాలా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా పిజిక్.
అదే అదే వీడికి వచ్చిన లంచ్కి వచ్చినాను.
అన్న ఇంకా బాబు ఇద్దరు వచ్చారు. బాబు బయట మమ్మీతో మాట్లాడుతుంది. అలా చెప్పాలా?
వీడు చాలా మంచోడు, కానీ కొంచెం స్క్రూ ఉండదు.
మనం
ఇగో పులి అంకుల్ ఉన్నాడు. ఇప్పుడైతే మీరు చూడొచ్చు. అంకుల్, మీకు పులి అని ఎట్లా వచ్చింది పేరు?
అవును.
ఇంకా ఇంకేం లేదు. సో ఇగో బాబీ హాయ్.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
చెప్పు బాబీ, ఏంటి సంగతి?
హాయ్ అందరికి.
ఫస్ట్ టైం ఇంటికి వచ్చినావు.
లిప్స్టిక్ లేదు, ఏం లేదు.
అది వస్తుంది, అది వస్తుంది, ఆగు.
అరే ఆగు ఆగు. ఫస్ట్ టైం ఇంటికి వచ్చిన నేనైతే లిప్స్టిక్ ఇస్తాడేమో కొనిస్తాడేమో అని అనుకుంటున్నా. మరి ఏం చేస్తాడో చూద్దాం.
లిప్స్టిక్ వస్తుంది, తొందరలో వస్తుంది లిప్స్టిక్.
అంటే ఏంది, ఎక్కడి నుంచి అన్నది
తొందరలో కమ్మింగ్.
కమింగ్ జూన్
అదే అదే ఫారెన్ నుంచి వస్తుంది బాబీ.
తీసుకొస్తానా ఏంది రానికి? వారం నుంచి రానికి ఎన్ని మంత్స్ ఫ్రెండ్స్ మీరే చెప్పండి. ఇప్పుడు 3 నెలలు అవుతుంది.
ఇప్పుడు ఫారెన్ అంటే ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాలా, ఫ్లైట్ దిగాలా,
సరే ఇప్పుడు ఎంత మంది ఉన్నారు?
ఉంటారు 1400.
మీరు తొందరలో 2K చేయండి. ఇప్పుడు నేను ఒక బెట్ పెడతా, మీరు తొందరలో 2K చేయండి. నేను 2K అయిందనుకో వెంటనే నాకు లిప్స్టిక్ తెచ్చియాలి, లేదనుకో నేను కూడా ఒకటి చెప్తా, ఓకేనా?
సరే డన్ పక్క.
తొందరగా చేసేయండి.
ఎట్లనా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇగో లిప్స్టిక్ ఫ్లైట్లో ఉంది, వస్తుంది తొందరలో వచ్చేస్తుంది, ఇచ్చేస్తా.
లైఫ్లో
ఏం తీసుకొస్తాడో తీసుకురాడో ఆ దేవునికి తెలుసు.
1K అయినప్పుడు తెస్తా అని చెప్పిండు, 1K లేదు,
సరే ఇక 1K లేదు, ఇప్పుడు 2K అయినప్పుడు అన్నా తీసుకొస్తాడో లేదో చూద్దాం. ఇక
2K కూడా అవుతుంది. సో గైస్ మీరు ప్రేమతోనే చేసేయండి 2K.
ఆగు ఆగు.
మీరు ప్రేమతో 2K చేసేయండి. 2K చేసేసిరంటే తొందరగా తెస్తాడంట. అయితే ఇప్పుడు ఏంటంటే విషయము, 2K subscribers తొందరగా అయిపోవాలి. మన వాళ్ళందరూ కొంచెం షిఫ్ట్ అయిపోరు ఇటు మన మనిషే.
మైకులు కొంటాడు కానీ నాకు లిప్స్టిక్ మాత్రం కొంటలేడు.
మైకులు కొంటుండు గాయస్, మైకులు పెద్ద యూట్యూబర్ అయిపోయిండు Manish.
సో అట్లేం లేదు బాబీ, నీకు తొందరలో వస్తుంది. ఫ్లైట్లోనే ఉంది నిజంగా, వస్తుంది వస్తుంది.
సరే ఇక చూద్దాం.
ఈసారి లిప్టిక్దే
Imported imported imported.
Video.
అంతే,
అంకుల్ నువ్వు ఏంది అంకుల్ ఆ చెప్తలేవు నువ్వు?
అదంతే అదంతే.
అయితే మనీష్ వాళ్ళ డాడీ, మేము ఎప్పటి నుంచి వెళ్ళి ఇంత నైట్ ఎవరితో ఉన్నావు అంటే Sravanతో ఉన్నా అంటే వదిలేస్తాడు, వేరే వాళ్ళు అంటే కొడుతుంది, నాకు తెలియదు అది.
నేను చెప్తా,
అట్లాంటి ఏమొద్దు, కట్టు కట్టు.
నేను చెప్తా. అంకుల్ కాల్ చేస్తాడు, కథం ఇక ఎంతమంది ఉన్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న మా డాడీ కాల్ చేస్తాను అంటాడు. కథం కారు ఆపి దిగుతాడు. హలో డాడీ పోతాడు.
దిగుతాడు, ఒక కిలోమీటర్ దూరం పోతాడు.
పోయి అంకుల్ కాల్ చేసి
అవును మళ్ళీ ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీరు ఏం చేస్తారు? అరే గెలుకుతారా లేదా? అందుకని నేను దూరం పోతా.
అది అది వేరే, అది వేరే. అంటే ప్రాసెస్ చెప్తుంది ఎట్లా నువ్వు ఎట్లా మాట్లాడతావు ఏంది అని.
ఫస్ట్ అంకుల్ ఫోన్ చేసి ఏరా ఎక్కడున్నావు అనగానే, డాడీ ఇగో 10 minutes ఒక ఇప్పుడే స్టార్ట్ అయినా ఒక 1 hour ఉంటా డాడీ అని చెప్తాడు. కథం అంతే కట్టిగా బా చెప్పేసిన అన్న, బా ఊరికే ఫోన్ చేస్తాడన్న మా డాడీ అని
చెప్పినా నీకు.
ఏ లేదు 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 అట్లేం
అంటాడు.
లేదు డాడీ, అవన్నీ నమ్మకో వద్దు.
అంకుల్ అట్లనే చెప్తాడు. నిజంగా ఈ రోజు ఎట్లా అయింది అట్లా అయింది.
లేలే. ఇంకోటి నేను చెప్తాను. ఇప్పుడు కోపంలో ఉన్నా అనుకో, ఇప్పుడు ఇక కార్లో ఎంతమంది ఉన్నారు చూడడు. ఏ మమ్మీ చెప్పినా మమ్మీ.
ఏ లేదు.
ఈ రోజు ఎట్లా పెట్టి ఇక్కడ మనీష్తోనో గొడవ పెట్టి అంకుల్తో తిట్టిపియాలి ఖచ్చితంగా.
ఏ లేదు లేదు,
అట్లా అంటే నేను వెళ్ళిపోతాను నేను అట్లా అంటే.
అంకుల్ ఫ్రెండ్లీగా ఉంటాడు. పోయేటప్పుడు అంతా పోయేటప్పుడు చెప్తా, అప్పుడు కొంచెం
ఒకటి
ఆహా,
కావచ్చు.
కాదు, యాక్చువల్గా మేము ఎందుకు వచ్చినామంటే ఈరోజు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ ఉన్నది, అందుకనే వచ్చినాం.
అట్లేముండదు.
చెప్తాం.
ఏం లేదు ఫ్రెండ్స్, ఇగో లంచ్కి వచ్చిర్రు అంతే.
లే అంటే అట్లా సెట్ చేసిండు, అట్లా సెట్ చేసిండు,
భ్రాంతియేనా జీవితాన వెలుగి.
అట్లా సెట్ చేసిండు. చెప్తాం, వెయిట్ చేయండి.
లేదు లేదు,
చేసిండు కదా.
యూట్యూబ్ మీదే ఇంట్రెస్ట్ ఎక్కువ మనీష్కి. మీరే లైక్ చేయాలవ్వా, వాళ్ళని ఎంకరేజ్ చేయాలా.
ఆహా,
మీరే లైక్ చేయాలబ్బా.
చూసినావా మా మమ్మీ ప్రిపేర్ అయ్యాను మొత్తం.
ప్రిపేర్ ఏం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
నువ్వు ప్రిపేర్ చేసినట్టున్నావు తమ్ముడు.
లేదు లేదు లేదు.
అది సంగతి.
అయితే ఏంటంటే చాలా సపోర్ట్ చేస్తారు మనీష్కి వీళ్ళ పేరెంట్స్. సో అట్లా మీరు వాళ్ళ మమ్మీని చూసానా, వాళ్ళ మమ్మీ కోసం లైక్ చేయండి, వాడు ఉన్నప్పుడు చేయకండి, వీళ్ళు ఉన్నప్పుడు చేయండి. అంకుల్ ఈరోజు ఎందుకో సైలెంట్గా అనిపిస్తుంది. అంటే మనం చెప్పాలన్నట్టు అంకుల్ చాలా సైలెంట్, అసలు అస్సలు మాట్లాడాడు అసలు చాలా అని చెప్పేసి అట్లా మనం అనుకోవాలని చెప్పేసి మాట్లాడతలేడు, కానీ రఫ్ ఆడిస్తాడు.
మీరున్నాక ఎందుకు ఇంకా సైలెంట్గా అందుకే ఉంది.
మీరు పాత వీడియోలు చూడుర్రి.
అందరినీ దోచే దొంగ నేనేలే.
కాదు.
మా డాడీ ఒకటే స్మైల్ ఇస్తుంది అంత, అంతకు మించేం లేదు.
అంకుల్ మాట్లాడు అంకుల్.
అది కాదు, నువ్వు ఒక సాంగ్లో విరామం పెడతాను, అది ఎప్పుడైతే మరి?
ఇప్పుడు నెక్స్ట్ అదే, నెక్స్ట్ అదే, ఓ
మా డాడీ ఒకటే ఇక్కడ మాట్లాడింది చూసినావా?
ఇప్పుడు నెక్స్ట్ అదే, మన నెక్స్ట్ సాంగ్ వస్తుంది.
అందుకే గడ్డం కూడా పెంచుతున్నాను నీ విధానం గురించే.
పెంచ అంకుల్, నేను ఎప్పుడో చెప్పినా నేను మనిషికి. సో నెక్స్ట్ సాంగ్లో అంకుల్ విలన్గా చేస్తుండు, మీకు చూపిస్తా. అంకుల్ విశ్వరూపం చూస్తారు మీరు.
పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి
ఒకటి చూపిస్తున్నా, ఒకసారి దగ్గర ఒకసారి చూడండి.
అరే
ఇది మనీషే అన్నమాట.
చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా?
ఎవరు చూసి క్యూట్ ఉన్నారని మాత్రం అనుకోకండి. ఇప్పుడు చూపియండి.
ఏ చూపి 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 చూపి.
అది నేనే, అది నేనే, అది నేనే.
ఇగో ఇదే పాప.
అరే అప్పుడే బాగున్నావు గారా.
అంటే ఇప్పుడు
ఏ చూడిగా మన శివన్న, మా మనీష్ వాళ్ళ అన్న ఇప్పుడు
ఆ పక్కన
ఇది కూడా అన్ననే.
అబ్రాడ్లో ఉన్నాడు.
మా అన్ననే అది.
శివానే పక్కన Lady getup.
ఏ
ఆడపిల్లలు లేరు కదా, దాంతో అది
అయితే ఈరోజు చూడు మన శివన్న ఇంకా మనీష్ మన వాళ్ళ డాడీ సేమ్ సేమ్ ఉంటారు చూడు కదా, ముగ్గురికి ముగ్గురు సేమ్ ఉంటారు, సేమ్ డిట్టోకు డిట్టో మక్కికి మక్కి గుద్దినట్టు ఉంటారు. సో ఇప్పుడు అన్న అయితే బయటికి పోయిండు, వస్తాడు. ఎప్పుడు వస్తాడు?
ఒక గంటల.
అరే గంటలేందా?
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ.
యూకేలో ఉన్నాడు, మేబీ నెక్స్ట్ ఇయరా, నెక్స్ట్ ఇయర్లో వస్తాడు.
అంతే.
నెక్స్ట్ ఇయర్ అన్న వస్తాడు, ఈయన పోతాడు, ఇంకా అక్కడ చేస్తాడు వ్లాగ్స్ మొత్తం చూపిస్తాడు.
మొత్తం
మన అంతా దుబాయ్ అండర్ గ్రౌండ్.
ఈరోజు మా కోసం ఆంటీ ఏమేమి ప్రిపేర్ చేసిందో చూపిస్తారండి.
రెండు బజ్జీ.
బజ్జీ కాదు, ఇది వడ.
బజ్జీయా? బజ్జీ అంట
వడాకి బజ్జీకి తేడా తెలియదు మా పాపాయికి.
అన్నా, బజ్జీ ఓకే.
అదే సరే వడ.
వడ అండ్ ఇది స్వీట్, నా ఫేవరెట్. ఇది నాకు తెలియదు,
కాజు బిర్యానీ.
కాజు బిర్యానీ.
కాజు బిర్యానీ. అండ్ ఇది చికెన్ కర్రీ. ఇక్కడ మంచినీళ్ళు,
ఇది గ్లాసు, ఇది డైనింగ్ టేబుల్.
ఇక్కడ
వాడు మనీషు
ఆనియన్స్, బీట్రూట్, క్యారెట్. దీంట్లో మొత్తంలో నాకు ఇది ఇష్టం.
ఆ భయ్యకి ఏది ఇష్టం లేదు.
కాదు, నేను బెల్లమన్నమేమో అనుకుంటున్నా ఇంకా.
ఎట్టా ఎట్టనే ఆ పేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ.
కాజు బిర్యానీ ఓకే.
అయితే ఇప్పుడు మా పాపాయి ప్లేట్ల నుంచి స్వీట్ నేను ఇట్లా తీసుకొని టేసుకుంటాను అన్నమాట.
లవన్నమాట.
నేను స్వీట్లు ఎక్కువ తినా, డైటింగ్.
ఆ డైటింగ్ అది ఇప్పుడు కాదు, అది
నాగార్జున.
తింటాం తింటాం.
అయితే గాయస్ మేము 1:30 అట్లా వద్దాం అనుకున్నాము,
టైం కానీ టైంలో వస్తాడు మనోడు. లంచ్ టైము ఎప్పుడు ఉంటుంది అంటే, ఎప్పుడు ఉంటుంది అన్న?
ఆకలైనప్పుడు.
ఆకలైనప్పుడు ఉంటుంది.
అగో మనీష్ డైటింగ్, ఇక ఓట్స్.
ఆంటీ వాళ్ళు మనకి రమ్మని చెప్పారు.
అది ఒకటి కదా నా కుక్క పెడిగిరి అన్న.
సారీ సారీ
టైసన్ పెట్టుకి
కుక్క.
టైసన్.
అయితే గాయస్ ఓట్స్ ప్యాకెట్ కూడా అట్నే ఉంటుంది, నేను మొన్ననే కొనుక్కున్నా కొంచెం అట్లనే మాత్రం.
ఓట్స్ అన్న, ఓట్స్ అన్న, ఇది పెడిగిరి చూడన్నా.
అదే ఓట్స్ కూడా అట్లనే ఉంటుంది అంటున్నా, మరి ప్యాకింగ్ అట్లనే ఉంటుంది, ఇలా
అవును అవును,
బా ఇక ఓట్స్ ఒక 10 రోజులు
తప్పేం లేదు.
ఓట్స్ తింటున్నాడు అంట.
అవుతుంది తినబట్టి ఓట్స్ ఓట్స్ అంటుండు. ఇక
ఏ ఓట్స్ పై తిరుగుతుంది అది, తినకండి గాయస్ మీరు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రాజస్థాన్ పోయినాము, పాపం మీ ఒక్కరి నుంచే బాధ.
ఆ రోటీ తప్ప.
నార్మల్ ఫుడ్డే చక్కగా తినడు, ఆడ పోతే బాటి అనేది ఇంత గోళీలు వేస్తురు, అవన్నీ వేసుకి అబ్బా.
అది ఏంటది? కాక్ బాల్, కాక్ బాల్ డైరెక్ట్.
తినకుండా ఆయన ఉంటాడు కానీ తినడు.
మళ్ళీ పోయి ఏం ఆర్డర్ చేస్తాడు సారు, పన్నీర్ ఉందా? ఓకే సరే రోటీస్ పన్నీర్ అంటాడు. అంటే బిల్లు నా జేబులో డబ్బులు లేక నేనుంటా, వాడు పన్నీర్ పన్నీర్ అనగానే పన్నీర్
ఇట్లా
Manish పన్నీర్ ఎందుకు లేరా అంటే, లేదన్నా ఇవన్నీ ఏం పోతలేవు, పన్నీర్ అయితేనే బాగుంటుంది అంటాడు. సరే సరే లేరా మరి తిను మరి అని నేను. ఇక ఫుడ్ నచ్చకపోయింది అనుకో కథం, ఏం మాట్లాడాడు, అప్పుడే లేస్తాడు, చేయనుకుంటాడు, అన్నా కొంచెం నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది, పోయి కార్లో అనుకుంటాడు.
పై కాలం
నాకు అర్థమవుతుంది ఆయన అలిగిండు, ఇక నేను కూడా వచ్చేస్తా సరే దా మరి అంటే, అన్నా నేను అలగలేనా, నాకు తెలుసానా, నువ్వు వెళ్ళన్నా, నువ్వు తినిపో, నేను ఏం కాలే, నాకు వద్దు ఇప్పుడు.
నాది నిజంగా అలగలేదా నా రోజు మనం ఏ లేదు అది ఆ బిర్యానీ లెక్క ఉందా అన్నది?
బరాబర్ రాసిస్తా.
ఆ చికెన్ పీసులు చూస్తేనే భయమైంది అన్నది.
కాదు, బయటికి పోతే బిర్యానీ తింటాడు, బాటి తింటాడు, అన్ని తింటాడు, కానీ నాకు లిప్స్టిక్ అయితే తెలియదు.
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్క
నాకు ఇటు ఇటు వచ్చిందే బాబీ.
ఈసారి వీడియో
బాబీ కన్ఫర్మ్ ఇప్పుడు నెక్స్ట్ నీకు వచ్చేస్తుంది.
నెక్స్ట్ వీడియో లిప్స్టిక్ రాకపోతే మాత్రం ఇక మీరే చూసుకోండి.
Next video confirm lipstick done.
Last time కూడా ఇట్లానే చెప్పిండు.
అది లాస్ట్ టైం అది.
నడిచి వస్తున్నా నాకు ఎదురు రావద్దో ఎదురై ఉన్నావా.
బాబీ
నాకు నెత్తి నొప్పి పోయింది.
ఎందుకు?
నేను కొనేయాల్సిన అవసరం లేదు.
చూద్దాం ఎన్నిసార్లు కొనిస్తే కొనిస్తాను.
కన్ఫర్మ్ కన్ఫర్మ్ వస్తుంది.
ఓకే డన్, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా.
ఫస్ట్ టైం పెట్టుకుంటున్నా.
అది పెట్టేసే మొత్తం.
బావలు సయ్యా సై బావలు సయ్యా.
అయితే ఇప్పుడే గంధం పెట్టుకుంది హాస్ని, బాయ్స్కి పెట్టారంట,
ఎట్టుకోరా బాబు, ఇంత పెద్ద బొట్టు పెట్టు.
అందుకే నేను పెట్టుకోలేదు.
నీ కూడానా? అరే ఇటు ఇటు వచ్చినా మమ్మీ.
పెళ్ళికి కూడా వెళ్ళలేదు కాబట్టి ఏదో.
అయితే అంకుల్ వాళ్ళు వస్తుండే, ఆఫీస్ వరకు ఉండే, చెన్నై పోయారు కదా?
మైక్ ఏదనా?
Went to Chennai.
So
so అని పేరు పెళ్ళి అది. సో పట్టుకో, వెరీ గుడ్. అంటే మంచి వైఫ్ దొరకడం అనేది అది చాలా కష్టం. అది అన్ని మోస్తుంది, 2 నిమిషాలు అయితే నాకే ఇస్తుంది. అట్లా ఉండాలి. ఎందుకంటే పాప ఎట్లా అనిపిస్తుంది?
చాంటి అంకుల్ మమ్మల్ని పిలిచి ఇంత లవ్ చూపించినందుకు.
మళ్ళీ పిలిచి ఇంకోటి కూడా పెడతారు.
నాకు ఒక
సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వ్యూస్ చూస్తున్నారు కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు daily evening 4 o'clock videos confirm వస్తాయి. ఒకవేళ డేకి రాకపోయినా డే బై డే అన్న 4 o'clock, evening 4 o'clock confirm వస్తాయి వీడియోస్. సో ఇప్పుడు దీని నెక్స్ట్ వీడియో ఏముందంటే, మా మమ్మీ ఇప్పుడు Sravan అన్న వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా దాని ముందు ఫుడ్ ప్రిపరేషన్ చేసింది. ఆ ఫుడ్ వీడియో కూడా పెడతాను, పక్కా ఖచ్చితంగా చూడండి. చలో.